సర్వేభ్యః నమస్కారః. జయ వీరబ్రహ్మజీ, గోవిందమాంబజీ. నీ పుట్టుక నీకు అర్హత కాదు, సాధనతో మాత్రమే బ్రహ్మజ్ఞానాన్ని పొందవచ్చు అని చెప్పినటువంటి జగద్గురువు శ్రీ శ్రీ శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి పాదపద్మములకు నమస్కరించుకుంటూ స్వాముల వారు రచించినటువంటి కాళికాంబ సప్తశతిలోని ఒక శ్లోకం. కంఠమాది మీద కమలమ్ము వరకును శాంభవమునకును స్థానమాయే, ఆరు చక్రములకు ఆధార మీవే కాళికాంబ హంస కాళికాంబ. కంఠము పైన రెండు దళములతో ఉన్న అజ్ఞాన కమలములకు వరకు శివోపాసన స్థానం. ఈ ఆరు చక్రములకు ఆధారము నీవే అని భావం. ఇక్కడ కంఠస్థానమున యుండినది పదహారు దళములతో కూడిన కమల చక్రము విశుద్ధ చక్రం. దీనికి అధిపతి ఈశ్వరుడు. ఇది ఆకాశ అంశ. ఇది మనస్సునకును స్థానం. దీనిపైన ఉన్నది అజ్ఞాన చక్రము. ఇది ద్విద్వల కమల చక్రము. దీనికి అధిపతి సదాశివుడు. ఇది మనసునకు బుద్ధికి బుద్ధికి స్థానము. అన్ని వ్యాపారములు చేయుటకు అనుగుణ కేంద్రము ఇది. మూలాధారము నుండి అజ్ఞాన చక్రం వరకు ఉన్న ఆరు చక్రములు శంభుని దేవేరి అయిన శాంభవి వివిధ రూపములతో యుండు అవస్థానములు. ఇక్కడ స్వామివారు ఈ ఆరు చక్రములు ఆధారము నీవే అమ్మా అని భావన వివరించారు. స్వస్తి. శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.